శామ్యూల్ మోరిస్ పుస్తకంలోని విషయ సూచికలోని 9వ అంశము అంత్యక్రియల ఆరాధనలో ఆత్మ కుమ్మరింపు. స్టీఫెన్ మెరిట్ గారు పని ముమ్మరము కలిగినవారు. తన సంఘ పనులతోనే ఆయన సమయమంతా గడిచిపోయేది. ఆ శనివారము ఉదయమున హార్లెంలోని ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి యొక్క అంత్యక్రియలను మెరిట్ గారు జరుపవలసి వచ్చింది. బండిలో తనతో పాటు శామీని కూడా తీసుకుని వెళ్లారు. ఆ అంత్యక్రియలలో సహాయము చేయడానికి దారిలో ఇద్దరు పాదిరిగార్లను ఎక్కించుకోవడానికి తన బండిని ఆపారు. డాక్టర్ పట్టా కలిగిన ఒక పాదిరి బండిలోనికి చూచిన వెంటనే ఒక నల్లని కుర్రవాడు కూర్చోవడము కనిపించేసరికి కొంచెము వెనకకు తగ్గాడు. ఆ కుర్రవాడు దిగిపోతాడనుకుని కొంతసేపు కనిపెట్టాడు. చివరికి బండిలోనికి ఎక్కినప్పుడు ఒక ఆఫ్రికా వ్యక్తితో కలిసి ప్రయాణము చేయవలసి వచ్చిందే అని వాపోయాడు. పైకేమీ మాట్లాడలేదు, కానీ తనకు అయిష్టముగా ఉన్నట్లు అతని వైపు చూపులు విసరడము ప్రారంభించాడు. స్టీఫెన్ మెరిట్ గారికి కూడా కొంచెం ఇబ్బందికరముగానే ఉండినది. శామీ దృష్టిని మరల్చడానికి దారిలో కనబడిన సెంట్రల్ పార్కును గురించి, గ్రాండ్ ఓపెరా హౌస్ను గురించి వివరించి ఇంకా ఇతర ప్రాముఖ్యమైన దృశ్యాలను శామీకి చూపించడము ప్రారంభించారు. ఆ గొప్ప పట్టణంలో కనబడే అద్భుతాల కంటే ఇంకా ఎక్కువైన అద్భుతము మీద శామీ తన దృష్టిని సారించాడు. శామీ తన నల్లని చేతిని మెరిట్ గారి మోకాలిపై వేసి, మీరు బండిలో ప్రయాణము చేసేటప్పుడు ఎప్పుడైనా ప్రార్థన చేశారా అని అడిగాడు. బండిలో తరచుగా మంచి సమయాలను గడిపాను గాని బహిరంగముగా ఎన్నడూ ప్రార్థించలేదని చెప్పాడు. మనము ప్రార్థన చేద్దాము అని చెప్పాడు శామి. అలా వారు ప్రార్థించారు. ప్రార్థించడానికి బండిలో మోకరించడము మెరిట్ గారికి అదే మొదటిసారి. వెంటనే శామీ ప్రారంభించాడు. తండ్రి, స్టీఫెన్ మెరిట్ గారి దగ్గర పరిశుద్ధాత్మను గురించి నేర్చుకోవాలని అనేక నెలలు కనిపెట్టాను. ఇప్పుడు నేను ఇక్కడున్నాను. నేను తెలుసుకోవాలని ఎంతో ఆతురతగా ఉన్న ఆ ఆత్మను గురించి ఒక్క మాటైనా చెప్పకుండా నాకు ఓడరేవులను, గుడులను, బ్యాంకులను, ఇంకా ఇతర భవనాలను చూపుతున్నారు. ఆయన నీ గురించి, నీ పరిశుద్ధాత్మను గురించి తప్ప ఇతరమైన దేనిని ఆలోచించకుండా, పలుకకుండా, వ్రాయకుండా, ప్రసంగించకుండా ఉండునట్లు నీతో ఆయన హృదయమును నింపుము అని ప్రార్థించాడు. ఆ బండిలో జరిగింది ఏదో సాధారణమైన దైవ ప్రత్యక్షత కాదు. అంతకుముందు ఆయన మిషనరీల ప్రతిష్టలోనూ, పాదరుల అభిషేకములోను, బిషప్పుల నియామకములోను, పరిశుద్ధుల హస్త నిక్షేపణములోనూ చాలాసార్లు పాల్గొన్నారు. కానీ నిరుపేదయైన శామీ ప్రక్కన మోకరించి ఉన్నప్పుడు ఆయన అనుభవించిన పరిశుద్ధాత్మ సన్నిధిని ఆయన ఇంతకు ముందెన్నడూ అనుభవించలేదు. ఆ క్షణంలోనే మెరిట్ గారి జీవితమంతా మారిపోయింది. ఈ డాక్టరు గారు మొట్టమొదట బండి ఎక్కినప్పుడు చినిగిన దుస్తులను ధరించిన ఈ నీగ్రోతో ప్రయాణించడానికి సిగ్గుపడ్డారు. కానీ ఆ ప్రార్థన ఆరాధన అయిన తరువాత తమ ఆత్మీయ దౌర్భాగ్య స్థితిని గురించి వారు సిగ్గుపడనారంభించారు. శామీ పైబట్టలు తన అంతరంగ స్థితికి తగిన విధముగా ఉండాలని వారు భావించారు. కాబట్టి మెరిట్ గారి సలహా మేరకు వారు ఒక బట్టల కొట్టు దగ్గర ఆపి వారి అతిథికి ఖరీదైన నూతన దుస్తులను కొన్నారు. ఆ డబ్బంతటిని మెరిట్ గారు చెల్లించారు. శామీ విడిచిపెట్టిన పాత దుస్తులను కూడా మెరిట్ గారు ఎంతో విలువగా ఎంచారు. వాచీని భద్రముగా దాచి అనేక సంవత్సరాలు ఆయన ఆఫీసులో ఉంచుకున్నారు. శామీ మంచి దుస్తులను ధరించిన తరువాత వారు తిన్నగా అంత్యక్రియలు జరిగే స్థలానికి చేరుకున్నారు. చనిపోయిన వ్యక్తి గౌరవార్థమై అనేక మంది సమకూడారు. అంత్యక్రియలకు అనేక మంది వస్తారని ముందే ఊహించిన మెరిట్ గారు తన వర్తమానాన్ని జాగ్రత్తగా సిద్ధపరుచుకున్నారు. కానీ బండిలో జరిగిన ఆ ప్రార్థన ఆయనకు నూతన ఆత్మను అనుగ్రహించింది. పాతవి గతించిపోయాయి. ఆ రోజున ఆయన ప్రసంగాన్ని విన్నవారందరూ ఆశ్చర్యపోయారు. తాను సిద్ధపరచుకున్న సందేశాన్ని మరిచిపోయి ఆదరణకర్త ప్రేరణతో ఇచ్చిన ఆ సందేశానికి పరలోకమే తెరవబడిందా అన్నట్లు ఉండినది. మిగిలిన ఆ ఇద్దరు సేవకులు కూడా అదే దైవ ప్రేరణను పొందారు. వారిచ్చిన చిన్న సందేశాలు శక్తితో నింపబడి వారి వాక్శక్తికి వారే నిశ్చేష్టులయ్యారు. ప్రజలందరూ నిశ్శబ్దముగా విన్నారు. దుఃఖ సమయాన్ని ఆనంద సమయముగా మార్చిన ఆ ముగ్గురు బోధకులు ఆ పేదవాడైన నల్ల కుర్రవాని చేత ప్రభావింపబడ్డారని వారికి తెలియదు. అతని విశ్వాసమే వారి మీదికి దేవుని అభిషేకాన్ని తెచ్చిందని శామీకి తెలిసినప్పటికీ దాని గురించి ఆరాధనలలో ఎన్నడూ ప్రస్తావించలేదు. ఆత్మతో నింపబడి పరలోకపు గవినిని చూస్తున్నట్లుగా అలాగే కూర్చున్నాడు. దేవదూతల రెక్కలను శామీ స్పర్శించగలిగాడు. భయభక్తులతో కూడిన ఈ క్రైస్తవ ఆరాధనను చూచి చాలా ఆనందించాడు. తన దేశములో అయితే తన స్వంత వారు పశువుల వలె చంపబడి సమాధి చేయబడకపోవడము తానే స్వయంగా చూశాడు. చిరుతపులిని పూజించేవారి దౌర్భాగ్యమైన ఆచారాలను చూశాడు. తాకట్టుగా పెట్టబడిన వారు బానిసలు భయంకరముగా హింసించబడి పాతిపెట్టబడినప్పుడు ఆదరణకరమైన ఒక్క మాట కూడా పలికేవారు కారు. సముద్రంలో నాయకులు చనిపోయినప్పుడు వారికి ఏ అంత్యక్రియలు లేకుండా రాళ్లవలే సముద్రంలో పారవేయబడడాన్ని చూశాడు. ఈ క్రైస్తవ అంత్యక్రియలు ఎంత ఆనందముగా ఉన్నాయి! ఈ క్రైస్తవ దేశంలో చనిపోవడం కూడా పరలోకము వలె ఉన్నదని చెప్పాడు. అక్కడే ఇంకొక అద్భుతము జరిగింది. దేవుని ఆత్మ కలిగి ఉన్న మానవాతీతమైన శక్తిని శామీ కలిగి ఉన్నాడని అనేకసార్లు నిరూపించబడింది. ఆరాధన జరుగుతూ ఉండగానే ఏ విధమైన ఆహ్వానము లేకుండా ఒక్కొక్కరు శవపేటిక ప్రక్కకు వచ్చి మోకరించారు. చనిపోయిన వారి కొరకు విలపించడానికి కాదుగాని శామీ నుండి ప్రకాశించే దైవిక వెలుగు చేత ఆకర్షించబడి పాపమనే మరణ శరీరము నుండి విడుదల పొందడానికి పశ్చాత్తప్తులై ప్రార్థించారు.
శామ్యూల్ మోరిస్ పుస్తకంలోని విషయ సూచికలోని 10వ అంశము శామీ విద్యాభ్యాసము. మెరిట్ గారు అంత్యక్రియల ఆరాధనను ముగించుకుని శామీని బండిలో తన ఆఫీసుకు తీసుకుని వెళ్లారు. దారిలో శామీ పరిశుద్ధాత్మను గురించి అనేకమైన ప్రశ్నలు అడిగాడు. అదృశ్యుడైన దేవుని గురించి తాను అభ్యసించి నేర్చుకుని దానికంటే శామీ యొక్క భక్తి అనుభవము చాలా ఎక్కువని గ్రహించాడాయన. తాను బోధించడము కాదుగాని తానే ఎక్కువగా నేర్చుకున్నాడు. ఆఫీసుకు చేరిన తరువాత ఇండియానాలోనే ఫోర్ట్ వేన్లో ఉన్న టేలర్ విశ్వవిద్యాలయానికి ఒక లేఖను వ్రాశాడు. వారి దగ్గరికి తాను ఒక ముడి వజ్రాన్ని పంపుతున్నాననియు, లోకాన్ని ప్రకాశింపజేయడానికి ఆ ముడి వజ్రాన్ని వారు పదును పెట్టాలనియు దానిలో పేర్కొన్నాడు. మరుసటి రోజు ఆదివారము. ఈరోజు నాతో సండే స్కూల్కి రావాలి. నేను సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. అక్కడ నీవు ప్రసంగించవలసి ఉంటుంది అని మెరిట్ గారు శామీతో అన్నారు. నేనెన్నడూ సండే స్కూలుకు వెళ్ళలేదు. అయినను పర్వాలేదు, వస్తాను అని జవాబిచ్చాడు శామీ. ఇద్దరూ ఆ స్థలానికి చేరుకున్నారు. పరిశుద్ధాత్మను గురించి మీ సూపరింటెండెంట్ గారితో మాట్లాడడానికి ఆఫ్రికా ఖండము నుండి వచ్చిన శామ్యూల్ మోరిస్ అని వారికి శామీని గురించి పరిచయం చేశారు. వారంతా ఒక్కసారిగా నవ్వారు. పరిచయం చేసిన తరువాత ఎవరో పిలిస్తే మెరిట్ గారు పని మీద బయటకు వెళ్లారు. కొన్ని క్షణాల తర్వాత తిరిగి వచ్చారు. లోపల ప్రవేశించేసరికి అక్కడ అనేక మంది యవనస్తులు బలిపీఠము దగ్గర ఏడుస్తూ మొరపెడుతున్నారు. శామీ అక్కడున్న కమ్మీని పట్టుకుని ప్రార్థనలో లీనమై ఉన్నాడు. శామీ ఎప్పుడూ ప్రశాంతముగా ఉండేవాడు. స్వాభావికముగా అతడు చాలా నెమ్మదస్తుడు. భూమి మీదనున్న తన స్నేహితునితో మాట్లాడినట్లు దేవునికి ప్రార్థించేవాడు. అతని ప్రార్థన ఆసక్తితో కూడి ఉండేది గాని చాలా ప్రశాంతముగా ఉండేది. శ్రోతలను ఉవ్విళ్ళూరించే వాక్చాతుర్యము శామీ దగ్గర లేదు. తనకు మాటలు మాట్లాడే విధానము చేతకాదు. కాని పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రజలు ప్రభావింపబడేవారు. ఆ ప్రదేశమంతా దేవుని మహిమతో నింపబడేది. వెంటనే ఆ యవనస్తులంతా శామ్యూల్ మోరిస్ మిషనరీ సంస్థగా రూపొందారు. శామీ బడికి వెళ్ళడానికి అవసరమైన ప్రయాణ ఖర్చులు, దుస్తులు, పుస్తకాలు మిగిలిన వాటినన్నిటినీ సమకూర్చారు. పుస్తకాలు, బట్టలు మిగిలిన వాటితో 3 ట్రంకు పెట్టెలను నింపారు. సండే స్కూలు అయిన తరువాత శామీ మెరిట్ గారి ఇంటికి తిరిగి వెళ్ళాడు. మర్యాద కొరకు భోజనానికి ముందు ప్రార్థన చేయమని మెరిట్ గారి భార్య కోరింది. అతని హృదయము కృతజ్ఞతతో నిండిపోయింది. పరలోకపు తండ్రికి అతడు చెల్లించే కృతజ్ఞత అక్కడున్న వారి హృదయాలను కరిగించి వేసింది.
ధన సంపన్నమైన కుటుంబంలో పుట్టి ముభావముగా ఉండే మెరిట్ గారి భార్య కూడా కంటతడి పెట్టకుండా ఉండలేకపోయింది. ఇది నీ ఇల్లుగా ఎంచుకో, మాకున్నవన్నీ నీతో పంచుకుంటాము అని ఆమె శామీతో చెప్పింది. శామీ అక్కడ గడిపిన కొద్ది సమయము ఆ ఇంటిలోని జాతి దురభిమానము రూపుమాపింది. శామీ విద్యను అభ్యసించడానికి తీర్మానించబడింది. ఆ వారంలో ఫోర్ట్ వేన్కి ప్రయాణానికై శామీ సిద్ధపడినాడు. అతని విమోచనా దినమును ఉపవాస దినమునైన శుక్రవారం నాడు ఆ పట్టణానికి చేరుకున్నాడు. తాను ఒక పరాయివానిగా ఓడలో నుండి దిగినప్పటికంటే ఇప్పుడు మెరుగైన స్థితిలోనే ఉన్నాడు. తాను చదవలేని కొన్ని పుస్తకాలు, బట్టలు, కొన్ని బహుమతులు తన దగ్గర ఉన్నాయి. కానీ ఎదుటివానికి తానొక పేద కుర్రవానిలాగానే కనబడ్డాడు. క్రైస్తవులలో బహు అరుదుగా కనిపించే మంచి గుణము శామీలో కనబడింది. ప్రెసిడెంట్ తద్దయి సి రీడ్ గారు శామీని చూచి ఏ గది కావాలని అడిగారు. ఎవ్వరూ ఇష్టపడని గది ఏదైనా ఉంటే దానిని తనకిమ్మని శామీ కోరాడు. ఆ సంఘటనను గురించి రీడ్ గారు తరువాత ప్రస్తావిస్తూ, నా కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. వాటిని కనపరచడానికి ఇష్టము లేక వెనుకకు తిరిగాను. ఎవరునూ ఇష్టపడని గదిని నేను కోరుకుంటానా అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ఉపాధ్యాయునిగా దాదాపు 1000 మందికి పైగా విద్యార్థులకు గదులను కేటాయించాను. వారిలో చాలామంది గౌరవనీయులైన యవనురాండ్రు, యువకులు ఉండినారు. కానీ ఎవరునూ ఇష్టపడని గది ఉంటే దానిని నాకిమ్మని చెప్పింది మాత్రము శామ్యూల్ మోరిస్ ఒక్కడే అని వ్రాశారు. ప్రెసిడెంట్ రీడ్ గారు చాలా భారభరితమైన హృదయముతో శామీ పేరును నమోదు చేసుకున్నారు. ఆయనకు ఈ నల్ల కుర్రవానిలో ఏ తలాంతు కనబడలేదు. అప్పటికే ఆ విశ్వవిద్యాలయం యొక్క ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రముగానే ఉన్నది. దానికి తోడు ఈ ఆఫ్రికా కుర్రవాని భారము మీద పడింది. ఆ సమయంలో నిధుల కొరత వలన టేలర్ విశ్వవిద్యాలయము మూతపడే పరిస్థితి ఏర్పడింది. విద్యార్థులకు భోజనము కూడా సరిగా ఉండేది కాదు. బలవంత ఉపవాసము స్పష్టముగా కనబడేది. కానీ రీడ్ గారు క్రియాశీలి, ప్రతిరోజు పోరాడి కార్యములను సాధించేవారు. శనివారము పని మీద బయటికి వెళ్లారు. ఆ ఆదివారము ఒక సంఘములో ప్రసంగము చేయవలసి ఉన్నది. ఆ సంఘ సభ్యులు కొద్దిమందే, వారు కూడా పేదవారు. అక్కడ సహాయార్థమై బలముగా అర్థించారు. శుక్రవారము ఆఫ్రికా నుండి ఒక నీగ్రో కుర్రవాడు వచ్చాడనియో, అతని దగ్గర ఒక పెన్నీ కూడా లేదనియో చెప్పారు. ఎవరైనను ముందుకు వచ్చి అతని విద్య కొరకు సహాయము చేస్తారనే విశ్వాసముతో ఆ కుర్రవాణిని చేర్చుకున్నానని వివరించారు. కానీ వారి దగ్గర నుండి ఎలాంటి ఆర్థిక సహాయము లభించలేదు. రీడ్ గారు చాలా నిరుత్సాహపడ్డారు. తాను చేసిన అభ్యర్థన పూర్తిగా విఫలమైందని వాపోయారు. థామస్ అనే ఆయన ఇచ్చిన 50 పైసలు తప్ప అక్కడ ఆయనకు ఏమీ లభించలేదు.
ఆ మరుసటి రోజున రీడ్ గారు ఆ స్థలము నుండి వెళ్ళబోతూ ఉండినారు. జొసాయా కిచ్లర్ అనే ఒక కసాయివాడు ఆయనను చూడడానికి వచ్చాడు. అతడు పేదవాడు, కనీసము సంఘ సభ్యుడు కూడా కాదు. డాక్టర్ గారు, ఆఫ్రికా నుండి వచ్చిన ఆ పేద కుర్రవాని సహాయార్థమై నిన్న మీరు చేసిన అభ్యర్థనను నేను విన్నాను. మీ విశ్వాస నిధికి ఈ డబ్బును ఇమ్మని ఆత్మ నాతో చెప్పాడు అని ఒక $5 నోటును అందించాడు. కానీ అతడు దానికంటే విలువైన దానినే రీడ్ గారికి ఇచ్చాడు. ఆ $5 నోటుతో పాటు టేలర్ విశ్వవిద్యాలయం యొక్క సంక్షోభాన్ని రూపుమాపే ఒక ఆలోచన కూడా రీడ్ గారికి తట్టింది. కిచ్లర్ వాడిన విశ్వాసనిధి అనే పరజాలాన్నుపయోగించి ఆ $5 నోటుతో శామ్యూల్ మోరిస్ విశ్వాసనిధిని ప్రారంభించారు. శామ్యూల్ మోరిస్ పేరు విన్న వారందరూ ఈ కిచ్లర్ను జ్ఞాపకం చేసుకుని గౌరవిస్తారు. అనేక మంది ఈ నిధికి సహాయాన్ని పంపించారు. ఈ నిధిలోనికి ఎక్కువగా వచ్చే డబ్బును గురించి శామీకి చెప్పినప్పుడు అతడు, ఆ డబ్బు నాది కాదు, అది దేవుని డబ్బు, నాకంటే యోగ్యులైన వారికి ఆ డబ్బును వెచ్చించండి అని రీడ్ గారితో చెప్పాడు. ఈ నిధి నుండి ఒక్క పెన్నీ కూడా శామీ తన జేబులో వేసుకోలేదు. తన కొరకు తాను ఏదీ కొనుక్కోలేదు. అతని అతి సాధారణమైన ఖర్చులనన్నిటినీ రీడ్ గారే భరించేవారు. అంతకంటే శామీ మరేమీ అంగీకరించేవాడు కాడు. ఒకసారి శామీ రీడ్ గారి దగ్గరికి వచ్చి తాను కొంతకాలము బడి నుండి సెలవు తీసుకుని పనిచేసి డబ్బును సంపాదించడానికి అనుమతి అడిగాడు. డాక్టర్ రీడ్ గారు ఆశ్చర్యపోయారు. బడిని వదలడానికి నాకు ఇష్టం లేదు, కానీ హెన్రీ ఓనీల్ని ఇక్కడికి రప్పించి విద్యను చెప్పించడానికి అవసరమైన డబ్బును నేను సంపాదించాలనుకుంటున్నాను. అతడు నాకంటే శ్రేష్ఠుడు. లైబీరియాలో నాతో పాటు అతడు కూడా యేసు ప్రభువు కొరకు పనిచేశాడు అని శామీ వివరించాడు. నీవు వెళ్ళి ప్రార్థించు, హెన్రీ ఓనీల్ అమెరికాకు రావడానికి దేవుడే ఒక మార్గమును తెరుస్తాడు అని డాక్టర్ రీడ్ గారు శామీతో చెప్పారు. మరుసటి రోజున శామీ చిరునవ్వుతో రీడ్ గారి దగ్గరికి వచ్చి, హెన్రీ ఓనీల్ త్వరలో ఇక్కడికి రాబోతున్నాడు, నా తండ్రి ఇప్పుడే నాతో చెప్పాడు అని అన్నాడు. డాక్టర్ రీడ్ గారు దానిని గురించి స్టీవెన్ మెరిట్ గారికి వ్రాశారు. శామీ, హెన్రీలు దేవుని కొరకు విలువైన పనిచేస్తున్న సమయంలో లైబీరియాలో పనిచేసిన ఒక మిషనరీ గారు అమెరికాకు వచ్చారనియు, హెన్రీ ఓనీల్ అమెరికాకు వచ్చి చదువుకోవడానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారనియు స్టీఫెన్ మెరిట్ గారు డాక్టర్ రీడ్ గారికి తెలిపారు. శామ్యూల్ మోరిస్ సేవలోని ప్రథమ ఫలమైన హెన్రీ ఓనీల్ ఆఫ్రికా నుండి అమెరికాకు రప్పించబడ్డాడు.
శామ్యూల్ మోరిస్ పుస్తకంలోని విషయ సూచికలోని 11వ అంశము పరలోకము చేత అభిషేకింపబడిన సేవకుడు. తాను ఇతర అపోస్తలుల వలె గాక ప్రసంగించే అధికారము తిన్నగా పరలోకముల నుండి వచ్చిందని, మనుషుల వలన తాను అపోస్తలుడిగా చేయబడలేదని పరిశుద్ధుడైన పౌలు తరచూ నొక్కి చెప్పాడు. శామ్యూల్ మోరిస్ విషయంలో కూడా అది వాస్తవమే. శామీ ఫోర్ట్ వెన్కు చేరిన మరుసటి ఆదివారమున ఆ స్థలములో నీగ్రో సంఘము ఏదైనా ఉన్నదా అని విచారించి అక్కడ నీగ్రో సంఘమున్నదని తెలుసుకున్నాడు. అక్కడికి చేరుకోవడానికి బయలుదేరాడు. అది కళాశాలకు చాలా దూరములో ఉన్నది. శామీ నడిచి వెళ్లేసరికి ఆలస్యమయ్యింది. వేదిక మీద నుండి సేవకుడు తన ప్రసంగ వాక్యాన్ని ప్రకటించాడు. శామీ తిన్నగా ఆలయము గుండా నడిచి వేదికను చేరుకున్నాడు. ఆ సేవకుడు చాలా క్రమశిక్షణ కలిగినవాడు, దృఢచిత్తము కలిగినవాడు. శామ్యూల్ మోరిస్ ఆయనకు అంతగా నచ్చలేదు. నా పేరు శామ్యూల్ మోరిస్. నేను ఈ మధ్యనే ఆఫ్రికా నుండి వచ్చాను. మీ ప్రజలకు నా దగ్గర ఒక సందేశమున్నది అని శామీ ఆ సేవకునితో చెప్పాడు. ఆ సేవకుడు మొట్టమొదట తిరస్కరించాలనుకున్నాడు. కాని శామీ ముఖము కళ్ళు తేజోమయముగా ఉన్నాయి. దానిని చూచి నిజముగా అతని దగ్గర ఒక సందేశమున్నదని ఆ సేవకుడు గుర్తించాడు. శామీ ఒక అభిషేకింపబడిన సేవకుడని తలంచి, సిద్ధపరిచిన వర్తమానము నీ దగ్గర ఉన్నదా అని ఆ సేవకుడు అడిగాడు. లేదు, కాని నా దగ్గర వర్తమానమున్నది అని శామీ జవాబిచ్చాడు. శామీ వేదిక మీదకెక్కాడు. ఆ సేవకుడు కానుక పెట్టె దగ్గరికి వెళ్లి కూర్చున్నాడో లేదో ఏదో అలజడి వినిపించింది. ఏమిటా అని తలెత్తి చూస్తే సంఘమంతా మోకాల మీదనున్నది. అందరూ ఏడుస్తూ ప్రార్థిస్తూ ఆనందగానాలు చేస్తూ ఉన్నారు. శామీ వేదిక మీద నిలుచుని ఉన్నాడు. ప్రసంగించడము లేదుగాని తన తండ్రితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సంఘటనను గురించి ఆ సేవకుడు ఈ క్రింది విధముగా చెప్పాడు. శామీ ఏమి చెబుతున్నాడో నేను వినలేదు. నేనేమి చెప్పానో శామీ ఏమి చెప్పాడో నాకు గుర్తులేదు. కాని ఇంతకు ముందెన్నడూ లేనట్టుగా నా ఆత్మ అగ్నితో మండుతూ ఉన్నది. ఆఫ్రికాలో బానిసత్వం నుండి శామ్యూల్ మోరిస్ను విడిపించిన ఆ వెలుగే ఫోర్ట్ వెన్లోని తన సహోదరులలో ప్రకాశిస్తుందనేది నిశ్చయము. ఆ సంఘ సభ్యులు అంతకు ముందెన్నడూ అలాంటి పరిశుద్ధాత్మ దర్శనాన్ని పొందలేదు. నిర్ణీత సమయము కంటే ఆ రోజు కూటము ఎక్కువ సమయము కొనసాగింది. ఆ ప్రజలు ఇళ్లకు బయలుదేరినప్పుడు పరిశుద్ధాత్మ యొక్క ప్రత్యక్షతలను వారితో పాటు తీసుకుని వెళ్లారు. శామ్యూల్ మోరిస్ మానవ ఆత్మ యొక్క భాషను మాట్లాడాడు.
తన అంతరంగ హృదయములో నుండి తన పరలోకపు తండ్రికి వారిని గురించి మొర్రపెట్టాడు. తిరుగులేని విశ్వాసముతో విజ్ఞాపన చేసేవాడు. అతనిలో చిన్న బిడ్డ వంటి విశ్వాసాన్ని చూచి జవాబివ్వడానికి ఆత్మదేవుడు సిద్ధముగా ఉండేవాడు. వారందరూ ఆనందభరితులై ఇంటికి వెళ్లారు. ఒక్క రోజులోనే పేరు ఊరు లేని శామ్యూల్ మోరిస్ యొక్క పేరు ఫోర్ట్ వేన్లో మారుమ్రోగిపోయింది. ఆస్ట్వేన్ వీధిలో ఉన్న ఆ ఆఫ్రికా సంఘములో వచ్చిన ఆ గొప్ప ఉజ్జీవమును గురించి స్థానిక వార్తా పత్రికలలో ప్రచురించబడింది. మత సంబంధమైన పత్రికలు కూడా ఆ అద్భుతమైన ప్రత్యక్షతను గురించి విరివిగా ప్రచురించి దానిని గురించి వ్యాఖ్యానించాయి. ఒక్క వారమైనా తిరగకముందే ఎవరికీ తెలియని టేలర్ విశ్వవిద్యాలయము విద్యార్థి పేరు ఫోర్ట్ వేన్లోని ప్రజలందరికీ సుపరిచితమైపోయింది. కానీ విద్యాభ్యాసము శామ్యూల్ మోరిస్కు తీవ్ర సమస్యగానే పరిణమించింది. అతడు ఏ తరగతిలోనికి ప్రవేశించలేకపోయాడు. కళాశాల విద్యార్థిగా చేర్చుకొనకముందు అతనికి అనేక సంవత్సరాలు తర్ఫీదు ఇవ్వవలసి ఉన్నది. అప్పటికి శామీకి 18 సంవత్సరాలు. కానీ విద్య నేర్చుకోవడంలో 7 లేక 8 సంవత్సరాల బిడ్డలాగే ఉన్నాడు. ఉపాధ్యాయులను నియమించి చాలా సమయము విద్య నేర్పించడము ఒక్కటే ఆ సమస్యకు పరిష్కారము. డాక్టర్ రీడ్ గారు ప్రార్థనాలయములో ఈ సమస్యను వివరించి ఈ నల్ల కుర్రవానికి విద్య నేర్పించడానికి ఎవరైనా ఉపాధ్యాయులు ముందుకు రావాలని విన్నవించారు. అది సామాన్యమైన భారము కాదు. డాక్టర్ క్రిస్టియన్ బి స్టెమన్ గారి కుమార్తె అయిన మిస్ హేరియట్ స్టెమెన్, డాక్టర్ రీడ్ గారి కుమార్తె, ఆ పనికి అంగీకరించారు. కాబట్టి ఆ భారము వారి మీద మోపబడింది. తరువాత Doctor Idora Rose, Miss Grace Husted శామీకి పాఠాలు నేర్పించారు. కానీ ముఖ్యముగా హేరియట్ స్టెమెన్ శామీ యొక్క విద్యా భారమును తన మీద వేసుకున్నది. శామ్యూల్ మోరిస్ పుస్తకములోని విషయ సూచికలోని 12వ అంశము విశ్వవిద్యాలయాన్ని రక్షించిన శామీ. శామ్యూల్ మోరిస్ శ్రద్ధ కలిగిన విద్యార్థి. నేర్పించబడే ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి సూత్రము అతని మనసులో స్థిరముగా ముద్రింపబడేవి. అతడు మాట్లాడే వాక్యములలోని పదముల కూర్పు అందర్నీ ఆశ్చర్యచకితులను చేసేవి. చిన్న చిన్న వాక్యములనే వాడేవాడు. కానీ ఆ వాక్యములలో అతడు ఉపయోగించిన ప్రతి మాట అర్ధసహితముగా ఉండేది. వ్యర్థ సంభాషణ చేసేవాడు కాడు. ఉన్నత ఆదర్శాలను, గొప్ప ఉద్దేశాలను కలిగి ఉండేవాడు. తాము తీసుకునిన భారము తమకు ప్రేమ ప్రతిఫలాన్నిస్తుందని మిస్ స్టెమెన్ మరియు మిస్ రీడ్లు త్వరలోనే తెలుసుకున్నారు. ప్రతి దినము ఈ ఉపాధ్యాయునులు నూతన ఆశీర్వాదమును పొందేవారు. దైవిక సత్య ఆత్మే తన ముఖ్యమైన ఉపాధ్యాయుడని శామీ ఎల్లప్పుడూ తలంచేవాడు. క్లిష్టమైన లెక్కలను చేయవలసి వచ్చినప్పుడు ప్రభువా సహాయము చేయుము అని ప్రార్థించేవాడు.
లోక సంబంధమైన ఉపాధ్యాయుల దగ్గర గడిపిన దానికంటే తన తండ్రితోనే ఎక్కువ సమయాన్ని గడిపేవాడు. శామ్యూల్ మోరిస్ను చూచి అతనితో మాట్లాడడానికి చాలామంది సుదూర ప్రాంతాల నుండి వచ్చేవారు. ఊరకనే ముచ్చట్లాడడానికి తరుణమిచ్చేవాడు కాడు. పరిచయపు మాటలను ముగించగానే తాను చదవాలనుకున్న అధ్యాయము దగ్గర బైబిల్ను తెరిచి వారికి అందించి బిగ్గరగా చదవమని కోరేవాడు. ఆ విధముగా బైబిల్ను పూర్తిగా వినాలని శామీ ఆశించాడు. ఆ విశ్వవిద్యాలయంలో భయంకరుడైన ఒక యువకుడు ఉండేవాడు. ప్రజలు వాళ్ళ ఇష్టము వచ్చినట్లు విశ్వసించడానికి అతడు ఒప్పుకునేవాడు కాడు. అతడు నాస్తిక వాగ్వివాదములో ఆరితేరినవాడు. విశ్వాసులైన యువకులతో వాదించడానికి తరుణము దొరికితే పోగొట్టుకునేవాడు కాడు. శామితో మాట్లాడడానికి వెంటనే సమయము దొరకటము చాలా కష్టము. శామి తన ప్రార్థనా సమయంలో ఎవరినీ దగ్గరికి రానిచ్చేవాడు కాడు. తనను శామీ గదికి తీసుకుని వెళ్ళి అతనితో పరిచయము చేయమని ఈ నాస్తిక యువకుడు కొంతమంది విద్యార్థులను బలవంతము చేశాడు. అతడు వివాదానికి సిద్ధముగా ఉండినాడు. విద్య లేని ఈ నీగ్రో వ్యక్తిని సులభముగా నోరు మూయించాలనుకున్నాడు. యథాప్రకారముగా బైబిల్ను తెరిచి ఒక అధ్యాయము చదవమని శామి ఆ వ్యక్తికి బైబిల్ను అందించాడు. ఆ యువకుడు బైబిలును బల్ల మీదికి విసిరేసి, ఈ పుస్తకాన్ని ఏమాత్రమూ చదవను, అదంతా ప్రేమ కలాపాలతోనూ యుద్ధములతోనూ కట్టుకథలతోనూ నిండియున్నది. దానిలో ఉన్న ఒక్క మాటను కూడా నేను నమ్మను అని చెప్పాడు. శామి అంతకుముందు ఏ నాస్తికుడిని కలిసి ఎరుగడు. అన్యులైన ఆఫ్రికా దేశస్థులు కూడా దైవాన్ని నమ్ముతారు. శామి అలా కూర్చుని ఆ యువకుని తదేకంగా చూశాడు. అప్పుడు లేచి నిలబడి, ప్రియ సహోదరుడా, నీ తండ్రి నీతో మాట్లాడుతుంటే నీవు నమ్మడం లేదా? నీ సహోదరుడు నీతో మాట్లాడుతుంటే నీవు నమ్మడం లేదా? సూర్యుడు ప్రకాశిస్తుంటే నీవు దానిని నమ్మడం లేదా? దేవుడు నీ తండ్రి, క్రీస్తు నీ సహోదరుడు, పరిశుద్ధాత్మ నీ సూర్యుడు. అప్పుడు శామి ఆ యువకుని భుజం మీద చేయి వేసి, మోకరించు, నీ కొరకు ప్రార్థిస్తాను అన్నాడు. ఆ యువకుని భాషలో ఎలా మాట్లాడాలో పరిశుద్ధాత్ముడు శామీకి నేర్పించాడు. అతడు మొట్టమొదట తిరస్కరించాడు. కాని గది విడిచి వెళ్లే సమయానికి తనలో పాపపు ఒప్పుకోలు ప్రారంభమయ్యింది. ఆ యువకుని చదువు ముగించేసరికి అతడు ప్రార్థనాపరుడైన, చురుకుగా సేవలో పాల్గొనే యువకుడుగా మారిపోయాడు. తరువాతి కాలంలో ఒకప్పుడు హేళన చేసిన వ్యక్తే బిషప్పుగా మారాడు. శామ్యూల్ మోరిస్ యొక్క ప్రభావము విద్యార్థులందరి మీద చూపబడింది. వారిలో చాలామంది ఆసక్తిపరులైన క్రైస్తవులే. కానీ ఆ కాలంలో సంఘాలలోనూ సంఘానికి చెందిన కళాశాలలోనూ లోకత్వము ప్రబలి విశ్వాసము సన్నగిల్లడము ప్రారంభమయ్యింది. డార్విన్ ప్రతిపాదించిన పరిణామ సిద్ధాంతము బైబిల్ యొక్క అధికారాన్ని పడగొట్టినట్లనిపించింది. విజ్ఞానము మూలముగా కనుగొనిన క్రొత్త కార్యాల వలన సంపద పెరిగి లోకత్వానికి నాంది పలికింది. జీవము లేని విజ్ఞానము వ్యక్తిగతమైన మతానికి సాటి కాదని నిరూపించిన ఇప్పుడున్న ఆర్థిక మాంద్యాలను, ప్రపంచ యుద్ధాలను, కార్మిక తత్వాలను వారు ముందుగా ఊహించలేకపోయారు. ఈ టేలర్ విశ్వవిద్యాలయము మెథడిస్ట్ ఎపిస్కోపల్ చర్చి సేవకుల సంఘం యొక్క ఆధ్వర్యములో నడిపించబడుతూ ఉన్నది. విద్యలో ఉన్నతమైన ఆత్మీయ మెట్టు కలిగి ఉండేవారు. కానీ ఆ డినామినేషన్లోని చాలామంది సభ్యులు, కొంతమంది సేవకులు కూడా మెథడిస్ట్ సంఘ స్థాపకుడైన జాన్ వెస్లీ గారు అనుభవించి ప్రకటించిన పరిశుద్ధాత్మ యొక్క శుద్ధీకరణ క్రియలను అంతగా నమ్మటం లేదు. లేఖనముల ద్వారా అనుభవించే పవిత్ర ప్రేమ పరిశుద్ధాత్మ యొక్క శుద్ధీకరణ శక్తి ద్వారానే ఒక విశ్వాసి తన్ను తాను కాపాడుకోగలడని వెస్లీ గారు నేర్పించారు. అలాంటి నిర్దోషమైన జీవితానికి శోధనలు రాకుండా ఉండవు. పాపపు శక్తి క్రియ చేయదని కాదు, పరిశుద్ధపరచబడిన విశ్వాసి యొక్క చిత్తము పాపపు ప్రభావము నుండి విడిపించబడింది. కాబట్టి తాను పాపము చేయకుండా ఉండడానికి శక్తి అనుగ్రహించబడుతున్నది. ఈ సిద్ధాంతము మీద ఎలాంటి వివాదములున్నప్పటికీ దేవుని ఆత్మ యొక్క శక్తిలో ఉంచిన విశ్వాస ధైర్యమే వెస్లీ గారి నాయకత్వపు శక్తికి మూలమనేది నిర్వివాదాంశము. విజయవంతమైన ప్రతి సువార్త సేవ ఆత్మ నింపుదలతో కూడిన జీవితముతోనే చేయబడింది. కానీ ఇలాంటి విశ్వాసము టేలర్ విశ్వవిద్యాలయములో అణగారిపోవడము ప్రారంభమైంది. శామ్యూల్ మోరిస్ ఆ విశ్వవిద్యాలయంలోని ప్రెసిడెంట్ గారి దగ్గర నుండి క్రొత్తగా చేరిన విద్యార్థి వరకు అందరినీ కదిలించి వేశాడు. ఒక సామాన్యుడు, దీనుడైన వ్యక్తి మీద పరిశుద్ధాత్మ ఎలాంటి నాయకత్వపు కృపలను ఉంచగలడో శామ్యూల్ మోరిస్ తన యథార్థమైన సామాన్యమైన విశ్వాసముతో ప్రదర్శించాడు. విశ్వవిద్యాలయము పరిస్థితిని ఒక ఉన్నతమైన మెట్టుకు తీసుకుని వెళ్ళాడు. విద్యార్థులు రక్షించబడము మాత్రమే కాక ఆత్మీయముగా బలపడి ఇతరులను రక్షణలోనికి నడిపించగలిగారు. పరిశుద్ధాత్ముడు ఆత్మీయ ఆశీర్వాదాలతో పాటు ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలను కూడా అనుగ్రహిస్తాడు. మొదటిగా పరలోక రాజ్యాన్ని వెదకిన శామ్యూల్ మోరిస్ యొక్క ఆత్మీయ నాయకత్వము టేలర్ విశ్వవిద్యాలయానికి మిగిలినవన్నీ అనుగ్రహించకుండా మనలేదు. శామ్యూల్ మోరిస్ విద్యార్థిగా ఉన్న సమయంలో టేలర్ విశ్వవిద్యాలయపు ఆర్థిక వనరులన్నీ అంతిమ దశకు చేరుకున్నాయి. అప్పుడు బోర్డు సభ్యులు సమావేశము జరిపారు. అదే ఆఖరి సమావేశమేమోననిపించింది. శామ్యూల్ మోరిస్ యొక్క ప్రేరణే వారికి తిరిగి ఉజ్జీవము పోసింది. శామ్యూల్ మోరిస్ విశ్వాస నిధియే ప్రస్తుత రచయితను ఆ విశ్వవిద్యాలయానికి నడిపించింది. నేను ఆ స్థలానికి చేరుకునేసరికి సభ్యులందరూ పాట పాడుతున్నారు. శామ్యూల్ మోరిస్ వంటి వారు ఆ విశ్వవిద్యాలయంలో ఉండగా అది మూతపడడము అసాధ్యమని నేను గట్టిగా నమ్మాను. శామ్యూల్ మోరిస్ విశ్వాస నిధి విద్యాలయానికి కావలసిన డబ్బును సమకూరుస్తుందని నమ్మాను. అదే విషయాన్ని వారికి తెలియజేశాను. కీర్తిశేషులు కల్నల్ డిఎన్ ఫోస్టర్ గారు, అప్పటి బోర్డు ప్రెసిడెంట్ గారు, త్వరలో ఈ పరిస్థితి నుండి బయటపడాలి అని ఆవేదనను వ్యక్తము చేశారు. మీరు అప్లాండ్కు రండి, మీకెల్లప్పుడూ మా ఆహ్వానం ఉంటుంది అని చెప్పాను. అప్పుడు వారందరూ ఆలోచించుకుని మాకు $10,000, 10 ఎకరాల స్థలము కావాలి అన్నారు. శామ్యూల్ విశ్వాస ప్రభావము నాకు అంటుకున్నది. చూడండి, మీరు అప్లాండ్కు రండి, మీకు కావలసిన దానిని అంతటినీ ఇస్తానని ఒప్పందము చేయడానికి నాకు అధికారము లేదు. కానీ రేపు నేను అప్లాండ్కు వెళ్ళి మీకు తంతిని పంపిస్తాను. మీకు కావలసిన $10,000 తీసుకోవచ్చు, మీకు కావలసిన భూమిని ఎంచుకోవచ్చు అని అనుమానము లేకుండా చెప్పాను. నేను రైలు ప్రయాణానికి సిద్ధమవుతుండగా శామ్యూల్ మోరిస్ నా కోటును పట్టుకుని నాకు సహాయము చేశాడు. నాకైతే శామ్యూల్ మోరిస్ టేలర్ విశ్వవిద్యాలయాన్ని ఈ అరణ్యము నుండి వాగ్దాన దేశములోనికి నడిపించే మోషే వలె కనిపించాడు. నేను ఉదయం 10 గంటలకు అప్లాండ్కు చేరుకున్నాను. 2 గంటలకెల్లా $10,000 సమకూడాయి. అంతేకాకుండా 10 ఎకరాల స్థలాన్ని కొనడానికి కావలసిన డబ్బు కూడా సమకూడింది. శామ్యూల్ మోరిస్ పేరు, టేలర్ విశ్వవిద్యాలయం పేరు ప్రతి ఒక్కరి నోటిలోనూ ఉన్నది. అక్కడి నుండి ఒక కమిటీ ఫోర్ట్ వేన్కు వచ్చి శామీని కలుసుకుని ముగ్ధులయ్యారు. బోర్డు సంబంధులతో ఒప్పందము ఏర్పరచుకుని ప్రస్తుతమున్న స్థలాన్ని కొన్నారు.